ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం రోజున తీసుకొచ్చిన ఈ సందేశాన్ని ఖచ్చితంగా నువ్వు వినే తీరాల బిడ్డ. ఇది నీకైనది, అస్సలు వదులుకోవద్దమ్మా. ఈ లక్కీ ఛాన్స్ వదులుకున్నావు అంటే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం చేసి నువ్వే బాధపడతావా, లేదా జాగ్రత్తగా నీ Sai చెప్పేది వింటావా? నువ్వే నిర్ణయం తీసుకొని నువ్వే విను తల్లి, నువ్వే ఆలోచించుకో. నీకైన పరిష్కార మార్గాలు, సమాధానాలు అన్నీ నీకు కనిపిస్తాయి. జాగ్రత్తగా వింటావు కదా. నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా. నీ జీవితం సంతోషంగా, బ్రహ్మాండంగా, ఆనందంగా ఉండడం కోసమే కదా. మరి ఇక ఎందుకు దిగులు? నీ బాబా నీతో లేరని అనుకుంటున్నావా? భ్రమపడుతున్నావా ఏంటి? అలా ఎప్పుడూ అనుకోవద్దు. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు చేదోడు వాదోడుగా, అలానే నీకు తోడుగా ఎప్పుడూ నీ Sai నీతోనే ఉంటారు. ఇక నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదు తల్లి. చెప్పాను కదా, ఈ లక్కీ ఛాన్స్ని అస్సలు వదులుకోవద్దమ్మా. ఈరోజు గురువారం, నాకు ఎంతో ఇష్టమైన రోజు. అలానే నువ్వు ఎదురు చూస్తున్న రోజు కూడా ఇదే కదా. ఈరోజు నువ్వు నా దర్శనం కోసం రావాలి అని, ఎలా అయినా సరే నా బాబాని నేను దర్శించుకోవాలి అని చెప్పి నువ్వు తాపత్రయపడుతున్నావు కదా. నా బాబాని చూడాలి, కనులారా నా బాబాని దర్శించుకోవాలి, నా బాబా పాదాలను నేను తాకాలి, ఆ స్పర్శను నేను గమనించాలి, నా Sai కూడా నన్ను చూస్తారు, నా కోసంగా ఎదురు చూస్తారు అని అనుకుంటున్నావు. అలానే నీ తీరని కోరికలు, సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా నాతో పంచుకోవాలని అనుకుంటున్నావు కదా. అందుకే ఇది నీకైన రోజు అని చెప్పాను. నా రోజు నీ రోజు ఒక్కటే కదా బిడ్డ. ఈ లక్కీ ఛాన్స్ని మాత్రం అస్సలు వదులుకోవద్దమ్మా. ఎందుకంటే అవకాశం అనేది ఒక్కసారే వస్తుంది కదా. ఒక్కసారి చేజారిపోతే ఆ అవకాశం మళ్ళీ నీకు తిరిగి రాదు కదా. కాబట్టి వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవద్దు బిడ్డ. ధైర్యంగా, సంతోషంగా నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను చాలు. మిగతావన్నీ కూడా నేను చక్కబెడతాను కదా. ఇప్పుడున్న కష్టాలు కేవలం తాత్కాలికమే అని తెలుసుకో. ఇంతకు మించి లక్కీ ఛాన్స్ నీకు ఇంకొకటి రాదమ్మా. కాబట్టి నీ Sai నీకు ఏం చెబుతున్నారో చెప్పింది చెప్పినట్లుగా నువ్వు విని అలానే కనుక ఆచరించావు అంటే నీ జీవితం చాలా సంతోషంగా, సుఖంగా ఉంటుంది. చూడు బిడ్డా, ఇక ఇప్పుడు నీ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉండాలి అంటే నీ తండ్రి చెప్పిన మార్గంలో నడువు చాలు. నీ జీవితం దానంతట అదే మంచిగా అయిపోతుంది. ఇక ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు, కష్టాలు, సమస్యలు అసలు ఎవరితో చెప్పుకోవాలో తెలియక, ఎవరితో చెప్తే ఏమన్నా అంటారేమో, నీ బంధువులతో చెప్పుకోవాలా, లేదా నీ కుటుంబంతో చెప్పుకోవాలా, లేదా ఇంకెవరితో అయినా చెప్పుకోవాలా, అసలు ఎవరితో చెప్పుకోవాలో తెలియక నీలో నువ్వే సతమతమవుతున్నావు కదా. ఒకవేళ చెప్తే వాళ్ళు నన్ను ఏమైనా తప్పుగా అనుకుంటారేమో, లేదా నేను చెప్పింది ఎవరికైనా చెప్పేస్తారేమో, తప్పుగా చేసి నలుగురు చెప్పుకుంటారేమో అని నువ్వు అనుక్షణం భయపడుతున్నావు కదా. అసలు ఈ విషయాలన్నీ ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీలో నువ్వే తల్లడిల్లిపోతున్నావు కదా తల్లి. అది నాకు స్పష్టంగా కనపడుతుందమ్మా. నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా సరే నీ బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా నాకు తెలుసు. ఇక నువ్వు ఏమాత్రం బాధపడకు. నీ కష్ట నష్టాలన్నీ కూడా స్వయంగా నాతో పంచుకో చాలు. అన్నీ నేను వింటాను, అలానే పరిష్కారం కూడా చూపుతాను. అలా కాకుండా నువ్వు ఇతరులతో నీ కష్టాలు చెప్పుకున్నావా, వాళ్ళు పైకి నటిస్తూ నీతో సానుభూతి చూపిస్తున్నారని నటిస్తారు. వాళ్ళు మాత్రం సంతోషిస్తారు తప్పితే నీకు ఇసుమంతా కూడా ఎలాంటి ప్రయోజనము ఉండదు, సాయం కూడా చేయరు. కాబట్టి బిడ్డ, నీకు ఏ సమస్య వచ్చినా సరే నువ్వు కేవలం నీ తండ్రితో మాత్రమే చెప్పుకో. అప్పుడే కదా నీకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది చెప్పు. గుర్తుపెట్టుకోమ్మా, కేవలం నీ Sai తండ్రి మాత్రమే ఏమీ కూడా నీ దగ్గర నుంచి ఆశించకుండా స్వచ్ఛమైన మనసుతో నీకు పరిష్కార మార్గాన్ని చూపుతాను బిడ్డా. ముందు నువ్వు నన్ను నమ్ము. ఆ తరువాత నువ్వు బాధపడే సమస్య నుంచి తప్పకుండా నీకు ఉపశమనం కలుగుతుంది. కలిగించే బాధ్యత నాది. భయపడకు. ఇక నువ్వు ఎలాంటి సమస్యలున్నా సరే, ఎంత పెద్ద ఆపదలో ఉన్నా సరే, స్వయంగా నేనే నిన్ను బయటపడేయడానికి ఒక తండ్రిలా, స్నేహితుడిలా, శ్రేయోభిలాషలా, నీ అన్నదమ్ముళ్ళా నేను నీ పక్కనే ఉంటాను. నువ్వు నన్ను గుర్తించినా గుర్తించకపోయినా అలా నిన్ను అంటి పెట్టుకొని ఉండడం నా బాధ్యత బిడ్డా. ఎలా అయినా సరే నిన్ను ఖచ్చితంగా నేను నా చేతులతో రక్షించుకుంటాను, కాపాడుకుంటాను. చూడమ్మా, అసలు ఇప్పుడు నీ కన్న తల్లిదండ్రుల స్థానంలో నిలబడి నిన్ను నేను ఒక చంటి బిడ్డలా కాపాడుకుంటున్నాను. మరి అలాంటిది నువ్వు అనాథ ఎలా అవుతావో చెప్పు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. అసలు ఒంటరి ఎలా అవుతావు? అలా ఎప్పుడూ ఆలోచించకు. కాస్త నిదానంగా ఉంటే అన్నీ నీకే అర్థమవుతాయి కదా. అసలు నువ్వు ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నావు కదా, అది నాకు తెలుస్తుందిలే.
అయినా సరే ఇక నువ్వు ఏమాత్రం కూడా భయపడకు. నీ సమస్య గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన పనిలేదు. ఎందుకో తెలుసా? అన్నిటినీ కూడా నేను సర్ది పెడతాను కదా. చిక్కుముడులన్నిటినీ కూడా నేను విప్పేస్తాను కదా. ఇక నీకెందుకు భయము, ఎందుకు కంగారు, ఎందుకు దిగులు చెప్పు? ఏమాత్రం కూడా కంగారు పడకు, ధైర్యంగా ఉండు చాలు. ఇక ఇప్పుడు నీ చుట్టూ జరిగే కొన్ని కొన్ని విషయాలు నీకు ఎన్నో పాఠాలు, గుణపాఠాలు నేర్పుతున్నాయి కదా. కొంతమంది కొన్ని విషయాల నుండి నువ్వు కొన్ని నేర్చుకుంటున్నావు. కొంతమంది ప్రవర్తన వల్ల, మాటల వల్ల నువ్వు సమాజంలో ఎలా ఉండాలి, ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి తెలుసుకుంటున్నావు. నిజమే కదా? కొంతమంది నుంచి కొన్ని విషయాలు నేర్చుకుంటున్నావు, కొంతమంది నుంచి మంచి చెడు అన్నీ నేర్చుకుంటున్నావు. అవునా? ఇదే తల్లి జీవితం అంటే. ఇలా నువ్వు అన్నీ తెలుసుకోవాలి. నీకు నువ్వుగానే నీకు అంటూ ఒక పేరుని గుర్తించుకోవాలి, నీకంటూ ఒక గుర్తింపుని తెచ్చుకోవాలమ్మా. అలా ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నావు. అవన్నీ కూడా నీ జీవితానికి ఒక్కొక్క మెట్టుగా ఉపయోగపడతాయి. నువ్వు విజయాన్ని చేరుకోవడానికి అవి ఉపయోగపడతాయి. ఇక నువ్వు ఆ ఒక్కొక్క మెట్టుని ఎక్కుతూ వెళ్ళావు అంటే నీ జీవితం ఇంకా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ఇప్పుడు నువ్వు అన్నిటికీ కూడా సిద్ధంగా ఉన్నావా? నువ్వే చెప్పు. సరే, ఇక ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడూ దేనికి కంగారు పడకూడదు, భయపడకూడదు. ఎందుకో తెలుసా బిడ్డా? అసలు నీలో నీకే తెలియని ఒక బలమైన శక్తి దాగి ఉంది. కాబట్టి నువ్వు బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. అప్పుడే కదా నలుగురిలో నీ పట్టుదల అనేది పెరుగుతుంది చెప్పు. ఇక ఆ సమయంలో నీకొక సందేహం కూడా వస్తుంది. Sai, నేను ఒంటరిగా ఉన్నదాన్ని, నాకు తోడుగా ఎవ్వరూ లేరే, నా అనుకున్న వాళ్ళందరూ కూడా నడి రోడ్డులో వదిలేశారే, మరి నేను ఎవరినైతే నమ్మానో వాళ్లే నన్ను మోసం చేస్తున్నారు కదా బాబా. చివరికి నేను ప్రాణం కన్నా ప్రేమించిన నా బంధమే, నా కుటుంబ సభ్యులే, నా రక్త సంబంధికులే నన్ను దూరం పెట్టేస్తున్నారే, నన్ను వేరు చేసి మాట్లాడుతున్నారే బాబా. నేను వాళ్ళకి ఏమీ కానని చెప్పి నన్ను మాత్రమే అందరితో సమానంగా చూడకుండా వేరుగా చేసి చూస్తున్నారే బాబా, ఇదెక్కడ న్యాయం Sai? మరి వాళ్ళందరినీ కూడా నేను ఎలా ఎదుర్కోగలగాలి? వాళ్ళ మాటలని ఎలా నేను మంచిగా తీసుకోగలగాలి? చెప్పు బాబా, సమాధానం చెప్పండి బాబా అని అడుగుతున్నావా?
బిడ్డా, గుర్తుపెట్టుకో, నా కళ్ళలోకి ఒక్కసారి నువ్వు సూటిగా చూడు. ఇప్పుడు నీ బంధం కూడా నిన్ను మోసం చేస్తుందని రక్త సంబంధికులు కూడా దూరం పెట్టారు కదా. నీ తోటి వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ నిన్ను వేరు చేసి మాట్లాడినా సరే నీకు తోడుగా పక్క బలంగా నీ Sai తండ్రి ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారని అస్సలు మర్చిపోవద్దు. నీ తండ్రి ఎల్ల వేళలా కూడా నీ కంటి రెప్పలా నీతో ఉన్నాను. గుర్తుపెట్టుకోమ్మా, నీ నీడైనా నిన్ను కొన్ని సందర్భాల్లో వదిలేసి వెళ్తుంది కదా, కానీ నేను మాత్రం ఎప్పుడూ నిన్ను వదిలి వెళ్ళను, నిన్ను అంటి పెట్టుకునే ఉంటాను. అలా నీకు తోడిగా ఉండి నిన్ను రక్షించుకుంటూ నీకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటాను. చెప్పాలంటే నిన్ను ఒక పసిబిడ్డలా నేను కాపాడుకుంటానమ్మా. నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అలానే జరిగి తీరుతాయి, ఏదీ కూడా పొల్లుపోదు. మాటిస్తున్నాను కదా. కేవలం నువ్వు నాపై నమ్మకాన్ని పెంచుకో చాలు. ఎవరు నీకు ఉన్నా లేకపోయినా నీ Sai తండ్రి ఉంటారు అని మర్చిపోవద్దు. ఇవి ఒట్టి మాటలు కాదు. ఈ గురువారం రోజున నీ Sai నీకు అందించే గురువాకు ఇది. ఒక గురువుగా నేను నీకు అందిస్తున్న ఈ సందేశాన్ని, నా ఈ మాటల్ని నువ్వు సత్యవాకులుగా తీసుకుని గుర్తుపెట్టుకో చాలు. ఈ గురువారం రోజున ఈ సందేశం నువ్వు వినగలిగావు అంటే ఇక నీ జీవితం పూర్తిగా మారిపోబోతుంది. ఎవరు ఎన్ని అన్నా సరే, ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే ఏవి నువ్వు పట్టించుకోకు. కేవలం నీ దారిలో నువ్వు వెళ్ళిపో చాలు. ఏది మంచి ఏది చెడు అన్న విషయం నీకు తెలిసింది కదా, ఇక నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. అలా ఒకవేళ తెలియని సందర్భంలో నువ్వు సతమతమవుతూ ఉన్నప్పుడు నా సలహా తీసుకో చాలు. నేను నీకు మంచి సమాధానాన్ని, పరిష్కార మార్గాన్ని ఇస్తాను. గుర్తుపెట్టుకోమ్మా, నిన్ను తక్కువ చేసి చూడాలనుకున్న వాళ్ళ ఆటలు అస్సలు సాగనివ్వన్లే. ఎవరు నిన్ను ఇంకా ఎంత లోకుగా చేసి చూస్తున్నా సరే నువ్వు మాత్రం ఏమీ పట్టించుకోకు. నీ దారిలో నువ్వు లక్ష్యం వైపు వెళ్ళిపో చాలు. నేను నీకు తోడుంటాను, అలానే నీ చెయ్యి పట్టుకుని నడుస్తుంటాను. నీకు భయం వేసినప్పుడు కూడా నీ భుజం తట్టి మరీ నీతోనే ఉంటాను. దిగులు పడకు. నువ్వు ఎవ్వరినీ ఏమీ అనాల్సిన అవసరం లేదు ఇక, ఎందుకంటే నువ్వు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, ఎవ్వరికీ ద్రోహం చేయలేదు కాబట్టి ఇక నువ్వు సంతోషంగా ధైర్యంగా వెళ్ళిపో. ఇక ఏమాత్రం కూడా భయపడాల్సిన పని లేదు తల్లి. నీ బాబా ఎల్లవెల్లా నీకు తోడుగా ఉన్నారు అంటే నీకెందుకు చెప్పు దిగులు. నీకోసంగా ఒక మంచి లక్కీ ఛాన్స్ని నీకు అందించబోతున్నానమ్మా. గుర్తుపెట్టుకో, ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే మళ్ళీ మళ్ళీ ఇంత గొప్ప అవకాశం నీకు రాదు తల్లి. కాబట్టి ఈ అవకాశాన్ని నీకు అనుగుణంగా తీసుకుని నువ్వు జాగ్రత్తగా నా దారిలో నడువు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఇక హాయిగా ధైర్యంగా ఉండు బిడ్డ. నీ పనులన్నిటినీ సవ్యంగా నువ్వు చేసుకో. అంతా అన్నీ సర్దుమనుగవుతాయి. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను.
నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.